హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీషోలో కంజీవరం సిల్క్ జరీ వర్క్ శారీస్ చూపించాలనుకుంటున్నాను. వీటిలో చాలా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసి ఫస్ట్ బ్లూ కలర్ అండి. గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, రెడ్డిష్ కలర్లో ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి ఎయిట్ థర్టీన్ రూపీస్ అనమాట. రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ ఒరిజినల్ పిక్స్ అనమాట. సేమ్ యాజ్ it is అలానే ఉన్నాయి. బ్లూ కానీ బార్డర్ కానీ. ఇది కూడా ఒరిజినల్ పిక్కేను. బ్లూలో అయితే చాలానే ఉన్నాయి. ఇది కూడా ఒరిజినల్ పిక్కేను. ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. దీనిలో పళ్ళు, బ్లౌజు, బాడీ మూడు చూపిస్తున్నారు చూడండి. ఇది ఫోటో పిక్ అండి. ఇది కూడా ఫోటో పిక్కేను. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. Grey colour with red colour border అనమాట. ఇది కూడా సేమ్ అంతే. వీటి కాస్ట్ కూడా ఎయిట్ థర్టీనే. ఇవన్నీ రివ్యూస్ అయితే చాలా బాగున్నాయండి ఈ శారీస్వి. వీటి కాస్ట్ ఎయిట్ థర్టీన్ రూపీసే అనమాట. ఇది వచ్చేసి రెడ్ అండి. Red with blue shadow, blue షేడ్లో పళ్ళు వచ్చిందనమాట కింద. ఇది కూడా ఫోటో పిక్కేనండి. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి. చాలా బాగుంది. సేమ్ యాజ్ it is అలానే ఉంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి వీటికి. ఇవన్నీ ఒరిజినల్ పిక్స్ అయినా కస్టమర్ రిసీవ్ చేసుకున్న తర్వాత వచ్చిన ఫొటోస్ అండి ఇవన్నీ మనకి. ఇది కూడా ఒరిజినల్ పిక్కేనండి. ఇది కూడా ఒరిజినల్ పిక్కే. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్ అండి. ఇది కూడా బ్లూ విత్ పింక్ కలర్ అనమాట. ఇది వచ్చేసి గ్రీన్ విత్ పింక్ కలర్ బార్డర్తో షైనింగ్లో ఉంది ఇది. ఇది కూడా ఫోటో పిక్కేనండి. ఇది వచ్చేసి original pic, same as it is అలానే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవైతే. ఇది కూడా ఒరిజినల్ పిక్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ ఉందన్నమాట. Black colour with brown and pink కలర్లో ఉన్నాయి ఇవి. ఇది కూడా ఫోటో పిక్ అండి. ఇది వచ్చేసి ఒరిజినల్ పిక్, సేమ్ అలానే ఉంది యాజ్ it is. దీనిలో కూడా రివ్యూస్ బ్లాక్ కలర్ అయితే చాలా ఉన్నాయి. చాలా బాగుంది బ్లాక్ కలర్ అయితే. ఇది కూడా ఒరిజినల్ పిక్కేను. ఇది కూడా ఒరిజినలేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you. Keep watching.